మనకి తంత్ర జ్యోతిష ప్రకారము, వామాచార పద్ధతి ప్రకారము, కౌలాచార ప్రకారము శంభాలా నగరంలో ఉండేటటువంటి పవర్స్ను మనం అట్రాక్ట్ చేసుకోవడం ఎలా, ఇది మనం ఈ వీడియోలో ప్రముఖులైనటువంటి ఆధ్యాత్మికవేత్తలు, జ్యోతిష మహాపండితులు, మా పురోహితులు అందరూ కూడా మొత్తం యూట్యూబ్ రంగాన్ని కుదిపేసి చెప్పినటువంటి ఆ యొక్క పవర్స్ని మీకు ఈజీ వేలో ఎలా అందుకోవాలి అనేటటువంటిది మనం ఈ వీడియోలో నేను మీకు వివరిస్తాను. సాధారణంగా మనం కృష్ణనామస్మరణతో మనం పూజ చేస్తాం. ఓం వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం, కృష్ణం వందే జగద్గురుం. ఓం శ్రీ రాధాకృష్ణాభ్యాం నమః. ఇప్పుడు ఈ యొక్క మంత్రాన్ని సింపుల్గా ఉంది, దీన్ని చేసుకుంటే ఈ జపం నీకు ఓ ప్రాసెస్ ఉంటుంది. మామూలుగా మంత్రజపం అందరూ చేసేస్తారు. తర్వాత దానికి మరి ఆ తత్వాన్ని మీరు దర్శించాలి, ఆ పవర్స్ని మీరు ఎక్స్ట్రాక్ట్ చేసుకోవాలి. ఆ పవర్ని రాధాకృష్ణులు అనగానే రామ రామ కృష్ణ కృష్ణ రాధే రాధే అంటూ నార్త్ ఇండియాలో బోల్డ్ ఆశ్రమాలు ఉంటాయి. మనకు దక్షిణ భారతానికి కూడా వచ్చినాయి. మరి పవర్స్ వచ్చేస్తాయా అంటే ఖచ్చితంగా వస్తాయి, కాకపోతే దక్షిణాచార పద్ధతుల్లో వస్తాయి. ఈ రాధాశ్యాముల యొక్క తత్వాన్ని, ప్రేమతత్వాన్ని వామాచారంలో కూడా మనం తెచ్చుకోవచ్చు. తర్వాత అంటే ట్రాన్స్ఫర్మేషన్ ఆఫ్ ఎనర్జీ చేస్తాం, ఎనర్జీని మార్పు చేస్తాం. వశిష్ఠుల వారు తారాదేవిని దక్షిణాచారంలో పూజిస్తే ఆమె కలలో కూడా దర్శనం ఇవ్వలేదు ఆయనకి. అసలు ఎప్పటికీ దర్శనం ఇవ్వకపోయేసరికి ఆయన కోపం వచ్చి శపించబోతాడు. ఒరే మూర్ఖుడా, యూజ్లెస్ ఫెలో వశిష్ఠ, నీకు తెలీదా రానేను దక్షిణమా దక్షిణాచారంలో చేస్తే నేను రానని, తారాదేవిని రా నేను, స్టూపిడ్, దుర్గాదేవి అనుకుంటున్నావా లేకపోతే నేను ఇది మామూలు అమ్మవారు అనుకుంటున్నావా? తార అంటే ఎక్స్ట్రీమ్, జ్ఞానానికి మారుపేరు ఆ తల్లి, జ్ఞానాన్ని ప్రసాదించేది. చితాభస్మం మీద వెలుగుతూ కాలుతూ ఉన్నటువంటి చితాభస్మం పైన నుంచుని ఆమె శాకిని డాకినీలు హడిలిపోతాయి మనకి. ఆమంతా కూడా ఆమె చేతులు కింద ఉంటూ ఉంటే రావణాసురుడు గుండెలే పగిలిపోతాయి.
రాముల వారు మాత్రం ఆయన శ్రీ మహావిష్ణువు కాబట్టి ఆ తారాదేవిని దుర్గాదేవిగా ఎనర్జీని ట్రాన్స్ఫర్మ్ చేసుకుని దర్శించగలిగాడు. అలాగే రావణాసురుడికి ట్రాన్స్ఫర్మేషన్ రాదు. పులస్త్య బ్రహ్మ మనవడే ఆయన, కానీ ట్రాన్స్ఫర్మేషన్ రాదు. వాడు ఒక మొండివాడు, అందువలన గుండె పగలలేదు వాడిది. మీకు అలా గుండె పగలకుండా ఉండే ధైర్యం ఉందా? ఉంటే తారాదేవిని చేసేయండి, దర్శనం అవుతుంది. వామాచార పద్ధతుల్లో చేసేయండి, ఏం పర్వాలేదు. వామాచార పద్ధతులు అంటే ఇప్పుడు మన యూట్యూబ్లో చెప్పే మహానుభావులు అలాగే ఏం మేకలను కోళ్ళను కోయడం, లేకపోతే మందు బాటిల్ పెట్టడం, ఇలా మైథునం, ఇలాంటి నాన్ సెన్స్ అంతా చేయనవసరం లేదు. మరి ఏమిట్రా అంటే అద్దెకే గురువు కావాలి. కాపాలిక సాధన చేయండి శివుడికి. శివుడికి చేస్తే కపాల సాధన చేస్తారు, త్రిశూలాన్ని ధరిస్తారు. కౌశికి డ్యాన్స్ అంటే ఏంటనో తెలియదు వీళ్ళకి. కౌశికి డ్యాన్స్ చేస్తే క్యాన్సరే రాదు. అది ఆనంద మార్గం మాత్రమే చెప్పగలిగింది. గురుదేవులైనటువంటి ప్రభాత్ రంజన్ సర్కార్ ఆనందమూర్తుల వారు తాండవ నృత్యాన్ని చేశారు. తర్వాత కౌశికి డ్యాన్స్ ఆడవాళ్ళ క్యాన్సర్ రాకుండా చేశారు. సుప్రీంకోర్టులో మరి ఈ యొక్క వీధుల్లోకి వెళ్ళి ప్రొసెషన్ అంటే ఈ యొక్క ఇప్పుడు మనకు పూరి జగన్నాథ స్వామి ప్రొసెషన్ జరుగుతుంది, ఊరేగింపు. అలా ఊరేగింపు చేస్తే సుప్రీంకోర్టులో ఆయన సాక్షాత్తు పరమేశ్వరుడే మరి కృష్ణుడిగా ఆవిర్భవించి ఆ శ్రీకృష్ణుడే మళ్ళీ ఆనందమూర్తిగా వచ్చారు. ఈ రోజున కాపాలికలంతా కూడా ఆయనకి దండం పెడతారు. Is a railway officer. కాపాలికలు అంటే ఏదో మెడలో రుద్రాక్షలు వేసుకుని లేదా స్కల్స్ పట్టుకుని ఇవన్నీ అవసరం లేదు. అయితే అఘోరీలంతా కూడా కేదారామ ఆశ్రమం అని ఉంటుంది ఎక్కడ, కాశీలో. వాళ్ళంతా కూడా వెళ్ళి గురుదేవులైనటువంటి ఆనందమూర్తి వారి పాదాల మీద పడేవారు. విమలానంద స్వామి అఘోరీలని చెప్పుకునేటటువంటి వాళ్ళు, వాళ్ళకి శవ సాధన చేసి ఆయన శవం మీద ఆయన నిలబడి సాధన చేస్తే శవాన్ని లేపాడు ఆయన. శవ సాధన చేసిన ఒకే ఒక్క మొనగాడు విమలానంద స్వామి. అలాగే కేనారాం ఆశ్రమం కొట్టండి గూగుల్లో, అన్నీ నేను చెప్పేవన్నీ అథెంటిక్ అయితేనే చెప్తాను. అలాగే మనకి వశిష్ఠుల వారు దాన్ని దక్షిణాచార పద్ధతుల్లోకి మార్చుకుని ఆ తర్వాత తారాదేవి దర్శనమిచ్చింది. ఇక సాక్షాత్తు మన సృష్టికర్త అయినటువంటి బ్రహ్మదేవుడే భువనేశ్వరి అమ్మవారు, దశమహావిద్యల్లో ఒకటైనటువంటి భువనేశ్వరి అమ్మవారి సాధన చేస్తే ఆయనకి కలలో కూడా దర్శనం కాలేదు.
చూడండి, ఋషులు ఋషులు బ్రహ్మదేవుడికే దికాణం లేదు. మరి ఎలా? అది మానవుడికి మాత్రమే సాధ్యం. అది ఎలా అంటే గురువు ఉండాలి. గురువు అంటే యూట్యూబ్లో ఉండే గురువులు కాదు నాయన. యూట్యూబ్లో మన్ మటన్ పెట్టాలా, చికెన్ పెట్టాలా, మందు బాటిల్ పెట్టాలా, మైదనం చేయాలా, ఇటువంటి నాన్సెన్స్ బోధించేటటువంటి వాళ్ళు కాదు. సశాస్త్రీయం, సహేతుకం, సవైదికం, వైదికం, బ్రహ్మ విద్యా పరంపర అది రావాలి. ఇక్కడ వై విద్యాతంత్రము అవిద్యాతంత్రం అని రెండు ఉంటాయి. విద్యాతంత్రాన్ని చేసినప్పుడు మాత్రమే ఇవన్నీ కూడా సాత్వికమైనటువంటి రూపాలలో మనం వాటిని ట్రాన్స్ఫార్మ్ చేసుకోగలుగుతాం. వశిష్ఠుల వారు వైదిక పద్ధతుల్లో విద్యా పద్ధతుల్లోకి దాన్ని మార్చుకొని దర్శనం పొందారు. బ్రహ్మదేవుడు విద్యాతంత్రంలోకి మార్చుకొని భువనేశ్వరి అమ్మవారి యొక్క దర్శనం చేసుకున్నాడు ఆయన. అలాగే లలితా సహస్రం బ్యాచీలు బ్యాచీలు చేస్తారు. ఏదో చదివేస్తే వచ్చేస్తుందా లలితాదేవి, నాకు లలితాదేవి దర్శనం అయిపోయింది, నేను లలితాదేవి ఉపాసకుడిని, నాకు లలితాదేవి వరాలు ఇచ్చేసింది, నేను రోజు మాట్లాడతాను, లలితాదేవితో చాటింగ్ చేస్తాను వాట్సాప్, ఏమైనా మనిషి అనుకున్నారా ఏంటి? లేకపోతే రెండు చేతులు రెండు కాళ్ళు నాకులాగా ఒక కళ్ళజోడు అవి పెట్టుకుంటుంది అనుకుంటున్నారా ఏంటి లలితాదేవి అంటే? ఏనాడో చనిపోయినటువంటి రావణ, ఇంద్రజిత్తు, కంసుడు, శిశుపాలుడు, అలా హిరణ్యాక్షుడు, హిరణ్యకశిపుడు, విష్ణుమూర్తి కష్టపడి పది అవతారాలు ఎత్తి పది యుగాలు, ఎన్ని యుగాలండి, కృత యుగం నుంచి ఎన్నో యుగ యుగాలుగా కలియుగాంతం వరకు ఎత్తినటువంటి పది అవతారాల్ని ఆ భండాసురుడు చనిపోయినటువంటి ఆ రాక్షసులందరినీ పుట్టించేశాడు. అటువంటి గొప్ప రాక్షసుడు వాడు. శభాస్ అంటది లలితాదేవి. ఏమంది? లలితా సహస్రం చదువుకోండి. కరాంగుళిన కొత్పన్న నారాయణ దశాకృతి. ఈ కరం అంటే చెయ్యి, ఆ చేతుల్ని ఇలా విదిలించిందంతే. కర అంగుళి, కర అంటే చెయ్యి, అంగుళి అంటే వేళ్ళు, కర అంగుళి నఖ అంటే గోళ్ళు, ఉత్పన్న కర అంగుళి నఖ ఉత్పన్న ఉత్పన్నమైన నారాయణ శ్రీమన్నారాయణమూర్తి యొక్క దశ పది ఆకృతి అవతారాలు వచ్చినాయి. ఇలా అంద అమ్మవారికి ఎంత ఈజీ పని అండి, ఇలా అందంతే. రాముడు, కృష్ణుడు, వీడు గ్యాంగ్ గ్యాంగ్ అంతా విష్ణుమూర్తి పది అవతారాలు ఎత్తాడు కదా. హిరణ్యకశిపుడు, హిరణ్యకశిపుడు అంటే పాస్ పడిపోద్ది అందరికీ, ఎవరిని చలించ ఎవరిని లెక్క చేయడు. ఆయన కోసం శివుడే భయపడిపోయి ఆయన కోపాన్ని కంట్రోల్ చేయడానికి వీరభద్రుడు వెళ్తే ఓడిపోయి ఆయన శరభేశ్వరుడు అవతారం ఎత్తి లాస్ట్కి ఇద్దరు కొట్టుకుంటే ప్రపంచాలన్నీ నాశనం అయిపోతాయంటే సాక్షాత్తు జగన్మాత అయినటువంటి ఆ పార్వతి ప్రత్యంగిర రూపంలో అవతరించి దేవతలంతా రిక్వెస్ట్ చేస్తే ఆ అమ్మవారు కూడా డైరెక్ట్గా అవతారం చేయకుండా వినాయకుడిని అడిగి వినాయకుడిని మహాగణాధిపతిని పూజించి ఆయన అడ్వైజ్ మేరకు, తన కొడుకైనా సరే ఆయన అడ్వైజ్ మేరకు చందనం వేస్తే నరసింహస్వామి ఆయన శాంతిస్తాడని ఉపాయం చెప్పి, లేకపోతే డైరెక్ట్గా నరసింహస్వామిని నువ్వేం చేయలేవమ్మా, నువ్వు జగన్మాతవైనా కూడా ఆయన కోపం కంట్రోల్ చేయలేవు, so there is a remedy అమ్మా, చందనం వేసే తల్లి అని చెప్తే అప్పుడు ప్రత్యంగిర అవతారంలో ఆయన శాంతింపజేసింది. అటువంటి హిరణ్యకశ్యపుణ్ణి కూర్మ అవతారం, వారాహ అవతారం, విష్ణుమూర్తి అవతారాలన్నిటిని కూడా ఆమె ఆ ఇలా చేతులు విధించింది. అంటే జగన్మాత యొక్క అనుగ్రహం ఆమెకి ఎంత అవలేలా ఇది. అలాగే సోలార్ సిస్టమ్స్, ఏమంటే సూర్యుడు ఉన్నాడండి, కుజుడు ఉన్నాడండి, చంద్రుడు ఉన్నాడండి. ఒక్క సోలార్ సిస్టమ్ పాలపుంతలో మనకు దగ్గరగా ఉన్నది. అటువంటి పాలపుంత భూమికి దగ్గరగా ఉంది కాబట్టి మనం ఒక్క సోలార్ సిస్టమ్ను పట్టుకొని పెద్ద గొప్పలుగా దానికోసం వంద సంవత్సరాలు రెండు వందల సంవత్సరాలు రీసెర్చ్ చేస్తే సునీత విలియమ్స్ గారు, మన కల్పనా చావ్లా గారు వీళ్ళంతా కూడా చంద్రుడి మీదకి వెళ్ళారు. అంతకుముందు Niels Bohr, arm Niels strong arm Niels, ఇలా కొంతమంది వెళ్తున్నారంటే ఆహా అలా నీల్స్ బోర్ చేసినటువంటి అటామిక్ స్ట్రక్చర్ ఈ యొక్క డెవలప్మెంట్తో ఇవన్నీ కూడా ఎవల్యూషన్ ఎవల్యూషన్ అని చెప్తున్నారు సైంటిస్టులు అంతా. ఏం ఎవల్యూషనే? పరిస్థితుల్ని రెస్పాండ్ అయ్యేటటువంటి స్టిములాయిని ఆటోమేటిక్గా నేచరే క్రియేట్ చేస్తుంది, నువ్వు క్రియేట్ చేసుకుంటే రాదు. అంటే ఇదంతా పెద్ద శాస్త్రం. ఇలా చెప్పాలి, ఇలా చెప్పకుండా నేను లలితాదేవి ఉపాసకుడిని, కుంకాలు వేసేయండి, కొబ్బరికాయలు కొట్టేయండి, గుమ్మడికాయలు వెలిగించేయండి, నందిహారతి సింహహారతి ఏంటి ఇది చేసేస్తే లలితాదేవి వచ్చి కూర్చుంటుందా? లలితాదేవి అంటే మనిషా? అటువంటి జగన్మాత అయినటువంటి పవర్ఫుల్ అయినటువంటి లలితాదేవిని అగస్త్య మహర్షి రోజు దర్శనం చేసుకునేవాడు ఇలా. అయితే హయగ్రీవుడు సాక్షాత్తు విష్ణుమూర్తి యొక్క మరొక అవతారం. హయగ్రీవుడు గుర్రం తలకాయ ఉంటుంది. ఎవరికైతే చదువు జ్ఞానం కావాలో అటువంటి హయగ్రీవుడిని పట్టుకుని హయగ్రీవ స్తోత్రాలు అని చదువుతాం. ఆయన లలితాదేవి కోసం ఎంత తపస్సు చేసినా ఎంత సాధన చేసినా ఆయనకు దర్శనం ఇవ్వట్ల. గురు ఆయన శిష్యుడు అగస్త్య మహర్షి, ఒరే నాయన శిష్య, నీకేమో రోజు దర్శనం అయిపోతుంది, నాకు అసలు అమ్మవారు ఇవ్వట్లేదురా శిష్య, నాకు ఇప్పిస్తావా అని అడిగితే, అదే ఉందండి గురుగారు నేను ఇప్పిస్తానని, అమ్మా లలిత ఎలా రా అంటే వచ్చేసింది లలితాదేవి. ఇదిగో గురుగారు చూడండి అంటే చూపించేశాడు. శబ్బాస్రా నాయన, ఎక్కడన్నా గురువుగారు శిష్యుడిని ఉద్ధరిస్తాడు కానీ ఇది విచిత్రం రా బానవు, శిష్యుడు గురువును ఉప ఇది చేస్తున్నాడు, ఉద్ధరించాడు రా నాయన, కాబట్టి మరి నీ వల్ల నాకు దర్శనమైంది నాయన అని చెప్పి హయగ్రీవుడు అగస్త్య మహర్షిని మెచ్చుకుంటాడు. ఇలా ఉంటాయన్నమాట. అదే అగస్త్యుడు గాయత్రీదేవికి, అదే గాయత్రీదేవికి విశ్వామిత్రుడు, అదే అగస్త్యుడు తారాదేవికి, లలితాదేవికి, ఇలా ఒకళ్ళొకళ్ళు కొన్ని కొన్ని సందర్భాల్లో శాపాలు పెట్టేసుకున్నారు. టెన్త్ క్లాస్ కూడా చదవకుండా వచ్చి డిబేట్ చేస్తారంటే తోలు తీసేస్తాను.
మాకు తెల్లాకల మనోహర్ అన్న శిష్యుడు ఉన్నాడు. పాపాడు ఏదో పిచ్చోడు కౌంట్ అయినా చూడండి, నాది తెల్లాకల మనోహర్ అని వీడియోస్ చూస్తూ వస్తాడు. శివుడు ఉన్నాడండి, రాముడు కృష్ణుడు లేడండి అంటాడు. వాళ్ళు రాజులేనండి, వాళ్ళు దేవుళ్ళు కాదంటే వాడు అమాయకుడు కాబట్టి వదిలేశాను. ఎవరైతే రాముడు కృష్ణుడు మనుషులు అన్న వాళ్ళని, రాముడు కృష్ణుడు మీకు చనిపోయారు అన్నటువంటి వాళ్ళని, రాముడు కృష్ణుడు శవం కుళ్ళిపోయింది అన్న వాళ్ళని నా గురువులైనా సరే ఎలా చనిపోయింది శాస్త్రం చెప్తే సరిపోద్దా? శాస్త్రం శాస్త్రం అని పురాణాలు చెప్తే అవన్నీ నీకు తెలుసా? రాముడు నువ్వు చూసావా? రామ్ డైనింగ్ టేబుల్ నువ్వు కూర్చొని తిన్నావా? నువ్వు రాముడు కిచెన్లోకి వెళ్ళి చూసావా? ఇవన్నీ కూడా మరి నిలదీసి అడిగాం. కాబట్టి తంత్రశాస్త్రం అంటే ఏదో గురువుగారు చెప్పేసింది ఇలా వినేసి ఎస్ అండి పుస్తకాలు రాశారా, వాల్మీకి రాంగ్, లేకపోతే వ్యాసుడు రాంగ్, ఎవరు పడితే వాళ్ళు రాసేసుకున్నారనే పిడి పిడి వాదన పిడికిలేటి చంపేస్తాను, పిడికిలు గుద్దుతో చంపేస్తాను. ఒక అధర్వణ వేద పండిట్ని నేను, ఒక ఐఐటి మద్రాస్లో ఫిజిక్స్లో పిహెచ్డి చేసినటువంటి వ్యక్తిని, Archaeological department, geological survey of India, National Geographical Research Institute certify చేసి C B I and all the Bihar police, the West Bengal police, arms drop out two thousand A year nineteen ninety five, arms drop out nineteen ninety five కొట్టి చూడండి, పురూలియా జిల్లా అని ఒక ఎలక్ట్రోమాగ్నెటిక్ వేవ్స్ అయినటువంటి శంభాలా నగరం పురూలియా పుందాగ్ ఎలా ఆకర్షించింది. జ్యోతి బసు లీగల్గా తెచ్చుకుంటున్నాడో ఇల్లీగల్గా తెచ్చుకుంటున్నాడో తెలీదు. అతను తెచ్చుకునేటటువంటి ఆర్మ్స్ వెళ్తుంటే శంబాలా గ్రామం మీద పుందాగ్ మీద నుంచి వెళ్తుంటే కట్ అయిపోయింది. ఇలా కట్ అయిపోయి ఎక్కడికక్కడ రెండు మూడు తుపాకులు పడితే కొన్ని వందల తుపాకులు నా గ్రామ ప్రజలంతా కూడా తెచ్చుకొని, బాబు పోలీసులు వచ్చి ఇచ్చేయండి ఆయన వెనక్కి ఇచ్చేయండి అని బతిమాలుకుని ఆ ఊరు ఊరు సీజ్ అయిపోయింది. And the police had requested all the గ్రామ ప్రజల వాళ్ళ villages to surrender the weapons. అటువంటి గ్రామాన్ని సీజ్ చేసి ఆ తర్వాత అవన్నీ వచ్చిన తర్వాత పోలీసులు వెళ్ళిపోయారు. That is Shambhala నగరం. మీ ఇష్టం వచ్చినట్టు శంభాలా నగరాన్ని నేను వెళ్ళాను, శివపార్వతులు భోజనాలు చేస్తే వచ్చేసాను, తినేసి వచ్చేసాము, ఆస్ట్రల్ ట్రావెల్ చేసేసాను. ఏంట్రా మీరు ఆస్ట్రల్ ట్రావెల్ చేసేది? మీ ఆత్మ లోపల నుంచి వచ్చేసి వెళ్ళిందా, చూసి వచ్చేసావా నువ్వు? ఏం మాట్లాడుతున్నారో దిమాక్ ఉందా అసలు? అంత గొప్పవాడు ఆత్మ రా, నేను పీకుతాను నీ ఆత్మని.
కాబట్టి ప్రవచనకారులు ఎలా చెప్తున్నారా మీరంతా? ఎవడిష్టం వచ్చినట్టు చెప్తున్నాడు. కానీ ఒక సశాస్త్రీయంగా, సహేతుకంగా మీ సాధనా బలం వల్ల సైంటిఫిక్గా, లాజికల్ కన్సిస్టెన్సీతో, రేషనలిజంతో మీరు నిజంగానే పవర్స్ సాధించవచ్చు. ఆ పవర్స్ ఎలా ఉన్నాయి, ఎలా సాధించవచ్చు? మరి ఈ చంద్రగ్రహణాలు, సూర్యగ్రహణాలు అందుకే వస్తూ వచ్చినాయి. ఆ సాధన అనేటటువంటిది మనం చేసుకోవాలి. ఇవన్నీ నేను చెప్పినవన్నీ కూడా గూగుల్ చేసి చూసుకోండి. మీకు ఏమైనా అబ్జెక్షన్స్ ఉంటే, మీకు చూడాలి అని అనుకుంటే C B I cell number thirteen Barkatpura jail, దాన్ని డీల్ చేసినటువంటి ఐజీపీ ఐజీ ఆర్జీ శ్రీవాత్సవ, జగద్గురువైనటువంటి పరమేశ్వరుడి ఐడియాలజీని శ్రీకృష్ణుడు డీవియేషన్స్ లేకుండా కృష్ణుడు చెప్పాడు. అదే ఐడియాలజీని ప్రభాత్ రంజన్ సర్కార్ చెప్పారు. ఆయనే ఆనందమూర్తి, ఆనంద్ మార్గ ఆశ్రమ ప్రభావందార్. ఇవన్నీ కూడా వెళ్ళండి, బర్కత్పురా జైలుకి వెళ్ళండి, సెల్ నెంబర్ థర్టీన్ రికార్డ్స్ ఉంటాయి. పుందాగ్ వెళ్ళండి, the first landscape on the earth, అదే శంభాలా నగరం. వెళ్ళి ఎన్జిఆర్ఐని అడగండి. ఎన్జిఆర్ఐలో డైరెక్టర్ the Srivastava Habsi కూడా, ఆయన పేరు శ్రీవాత్సవే, ఇతని పేరు కూడా ఆర్జీ శ్రీవాత్సవే. ఎవడైతే బాబాకి హాని చేశాడో, ఎవడైతే ప్రలోభాలకు లొంగి సిబిఐ ఆయన మీద ఫాల్స్ ఎలిగేషన్స్ పెట్టి అహంకారంతో వెళ్ళాడో, కుష్ఠవ్యాధి వచ్చేసింది అతనికి. కమాన్ వెళ్ళి చూసుకోండి, ఐజీపీ శ్రీవాత్సవ, ఆర్జీ శ్రీవాత్సవ ఇంటికి వెళ్ళి చూసుకోండి. మళ్ళీ బాబా కాళ్ళ మీద పడితే పోన్లే అని లెప్రసీని తీసాడు. ఇది పవర్స్ అంటే. Sarveshwarananda Avadhuta, Anand Margashramam, the general secretary Calcutta, Bhaveshananda Avadhuta, the general, the senior Swamiji in central committee member in Anand Marga Calcutta, and Acharya Savitananda Avadhuta ఇప్పుడున్నాడు ఆయన పుందాగ్లో ఆనందనగర్లో, అదే ఆనందనగర్ అంటే అదే శంబాల గ్రామం. వెళ్ళండి. He's M B B S, M D, D G O, ఇటువంటి మెడికల్ క్వాలిఫికేషన్స్ కలిగినటువంటి వాడు ఆచార్య దేవులైనటువంటి సవితానంద అవధూతలు గారు. ఆ కాలంలోనే ఉస్మానియా యూనివర్సిటీలో బీటెక్లు ఎంటెక్లు చేసి భవేశానంద అవధూత మాట్లాడండి చూస్తాను. నడిచే దైవం, కదిలే దైవం, కంచి కామకోటి పీఠాధిపతులైనటువంటి చంద్రశేఖర సరస్వతుల వారు మీ నూతులో నీళ్లే వాడుకోవాలి, ఇంట్లో నీళ్లతో అభిషేకం చేయాల్సి, కానీ నూతులో నీళ్లు మాత్రమే వాడుకోవాలి, బయట పైపుల్లో వచ్చే నీళ్లు రాకూడదు, వాడకూడదు అన్నప్పుడు ఇంజనీరింగ్ స్టూడెంట్గా ఉన్నటువంటి ఆచార్య భవేశానంద అవధూత రాకెట్స్ అంతరిక్షానికి వెళ్ళే కాలంలో ఏంటి నువ్వు దేశాన్ని వెనక్కి నడిపిస్తున్నావు చంద్రశేఖర స్వామి అని నిలదీసి అడిగినటువంటి వాడు. నూట డెబ్బై ఐదు మంది హిందూ ఇండియన్ ఎక్స్ప్రెస్లో ఆర్టికల్స్లో ఆయన తిట్టారు. తిడితే అసత్యం అయిపోద్దా? భయపడిపోతాడా? ఆ తర్వాత దేశాన్ని చంద్రశేఖర సరస్వతి వచ్చి మీరు చెప్పేటటువంటి కదిలే దైవం, నడిచే దైవం ఆయనే వచ్చి భవేశానంద అవధూత దగ్గరికి వచ్చి శబ్బాస్ రా అని చెప్పి అప్పుడు రిఫార్మేటివ్ స్టెప్స్ ని ఇన్ఫర్మేటివ్ గా ఇచ్చినటువంటి గొప్ప గురుదేవులు చంద్రశేఖర సరస్వతుల వారు. ఇది అంటే మంత్ర మంత్రశాస్త్రాన్ని యంత్రశాస్త్రంగా, యంత్రశాస్త్రానికి తంత్రశాస్త్రంగా ఉండడానికి చదువు ఉండాలి, గురుదేవుల యొక్క అనుగ్రహం ఉండాలి. నోటికొచ్చినట్టు చెప్తే అయిపోద్దా? మంత్రాలు చేసేస్తాం, తంత్రాలు చేసేస్తాం, ఆ తర్వాత మరుగుమందు పెట్టేస్తాం, తర్వాత చేతబళ్ళు తీసేస్తాం, కాలు కూడా సరిగ్గా నడవు, కుంటి వెధవ. కుంటి వెధవలు కూడా తంత్రశాస్త్రాల గురించి మాట్లాడేవాళ్ళు, బుర్రలేని వెధవలు చెప్పేటటువంటి వాళ్ళు. హిందూ మత శాస్త్రాన్ని ఆక్షేపణ చేయొద్దు, ఇతర మతాలకి ఛాన్స్ ఇవ్వద్దు. సో వామాచారం, దక్షిణాచారం, కౌలాచారం అన్నీ ఉన్నాయి. జగద్గురు ఆదిశంకరాచార్యులు మన క్షేమం కోసం అన్నీ వద్దురా నాయన, దక్షిణాచారం చేసుకోండి అని చెప్పారు. మీ ఇష్టం, ఏ ఆచారాల్లో అయినా దేని పద్ధతుల్లో అయినా చేసుకోవచ్చు. చంద్రగ్రహణాలు, సూర్యగ్రహణాలు వీటిల్లో మనం చక్కగా మనం చేసుకోవచ్చు. ఆ రాశి ఫలితాలు ఇవన్నీ కూడా రా పన్నెండు రాశుల యొక్క ప్రభావం మీద వీళ్ళంతా కూడా చేసుకోవచ్చు. ఏ రకంగా చేసుకోవచ్చు అనేది పర్సనల్గా నా నెంబర్ ఉంటుంది, యుఎస్ఏ నెంబర్, దానికి కాల్ చేయండి. And again the Indian number ఉంటుంది. And we are non commercial organization. వ్యాపారం కోసం డబ్బులు చిల్లర పెంకుల కోసం చేయాల్సినటువంటి అవసరం లేదు. నేను ఒక ప్రొఫెసర్ని, అండర్స్టాండ్. ఎవరైతే సీరియస్గా తెలుసుకోవాలనుకుంటున్నారో, మీ జీవితాలు నవ్వుల పాలైనటువంటి మీ జీవితాలని బాగు చేసుకోవాలనుకుంటున్నారో, సీరియస్గా ఉన్న వాళ్ళు రండి. వెకిలి వాళ్ళు చేస్తే తాట తీస్తా. Come on, contact me if you are interested. So next పన్నెండు రాశుల మీద ప్రభావం ఎలా ఉంటుందో, వాటిని ఎలా చేసుకోవాలి, ఎవరికి సూట్ అవుతుందో అవి మనం ఒక్కొక్క రాశికి విడిగా చెప్దాం. వృషభ రాశి. ఈ వృషభ రాశి వారికి అందరికీ కూడా వీళ్ళకి శుక్రుడు అధిపతి. రొమాన్స్, రొమాంటిక్ అఫైర్స్, ప్రేమలు, ప్రేమతత్వాలు, నా కూతురు, నా పెళ్ళం, నా పిల్లోడు, ఇలా ప్రేమానుబంధాలు పెంచుకుంటారు నా ఫ్రెండ్స్ అని. లాస్ట్కి మోసపోతారు. ఎవరిని నమ్మాలరా మీరంతా వృషభ రాశి మనం మిత్రులారా? కృష్ణుని నమ్మాలి, రాధమ్మని ప్రేమించాలిరా నాయన, తల్లి ఆమె. వాళ్ళని ప్రేమించడం మానేసి మానవ కళ్యాణం ప్రేమిస్తే ఏం చేస్తుంది? ఫోర్ నైంటీ ఎయిట్ ఏ కేసు పెడుతుంది పెళ్ళాం, డొమెస్టిక్ వైలెన్స్ కేసు పెట్టేస్తుంది.
Section thirteen one B mutual divorce పెట్టేస్తుంది, హెరాస్మెంట్ ఇలా పెట్టేస్తుంది నాయన. నీ దగ్గర నన్ను పీకేసుకొని ఆరు నెలల్లో హ్యాండ్ ఇచ్చేస్తుంది లవర్. కాబట్టి ఈ యొక్క వృషభ రాశి వారంతా కూడా స్త్రీల వల్ల ప్రమాదం ఉంటుంది ఎప్పుడు కూడా. కాబట్టి ఇటువంటి వాళ్ళంతా కూడా మనకి సాధన చేయండి, ఆ కృష్ణుని పట్టుకోవడానికి సాధన చేయండి, ఆ రాధమ్మ ప్రేమకు పొందడానికి బర్సానా పోండి. బర్సానా రాధమ్మ పుట్టిన ప్లేస్ అంటే వెళ్ళిపోవడం అంటే ఓ యాత్రికులు అలా ఆల్రెడీ మూడొంతుల మంది జనాలు మన తెలుగు వాళ్ళంతా బర్సానాలు తిరిగేశారు, గోకులం వెళ్ళారు, కృష్ణుడు మధురా వెళ్ళారు, జన్మస్థానం మేము తిరిగేసామండి అంటారు. అలా కాదు తిరిగేది, సాధన చేయాలా. నువ్వు వెళ్ళి బర్సానాలో ఆ రాధమ్మ తల్లి విగ్రహంగా చూసేది, రాధమ్మని చూడగలగాలి, అది సాధన అంటే. ఇది క్యాంపులు వెళ్ళడం కాదు, ఊరికనే వెళ్ళేసి దర్శనాలు చేసుకుని. ఒక ఆవిడ ఫోన్ చేసింది నాకు అమెరికా నుంచి, గురుగారు ఒకేసారి అష్టాదశ శక్తి పీఠాలు చూపించేయండి, ఎవరన్నా ఉంటే ఫోన్ నెంబర్ ఇచ్చేయండి. ఇది ఏమైనా యాత్రల ప్లేసులు అనుకుంటున్నారా, సాధనా ప్లేసులు? బుద్ధి లేనటువంటి ప్రవచనకారులంతా వెళ్ళిపోండి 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 అని చెప్తుంటే వెళ్ళిపోతున్నారు అంతే జనాలు. జనాలు వెళ్ళిపోతే వచ్చేస్తారా మీరు? లక్షల లక్షల మంది ఊర్లో వెళ్ళిపోయి తొమ్మిది రోజులు, ఓ ప్రబుద్ధుడైతే తొమ్మిది రోజులు కడుపులో తల్లి కడుపులో పుట్టినట్టు ఉంటుంది. వెళ్ళిపోండి అంటే వెళ్ళిపోతున్నారు వెళ్ళి. పేదోడికి ఎవడిస్తాడు? ఆంధ్ర సత్రంలో తొమ్మిది రోజులు నీ మొగుడిస్తాడా? వాళ్ళు వెళ్ళి దుకాణాలు పెడుతున్నారు, పేదవాళ్ళకు ఉండే ప్లేసులు పోతున్నాయి, లాడ్జులన్నీ కూడా రేట్లు ఎక్కువ ఉన్నాయి. Why you give all foolish lectures? So ఈ విధంగా అటువంటి సాధన చేసుకోవాలా చక్కగా. అంతేగాని తొమ్మిది రోజులు కాశీలో తల్లి గర్భంలో ఎవడు చెప్పాడు? పురాణాలు రాసి ఉందా తొమ్మిది రోజులుని? చూపించు, ఏ పురాణంలో ఉంది? డబ్బున్న వీళ్ళంతా కూడా వెళ్ళిపోయి దుకాణాలు, మరి డబ్బున్న వాళ్ళు వెళ్ళే రోజుకు పదివేలు ఇచ్చి స్టార్ హోటల్లో ఉండండి, మరి స్టా కాశీలో ఇస్తాను నేను అడ్రస్. అది లేదు. ఆంధ్రా సత్రం, సైకిల్ బాబా ఆశ్రమం, గోపాల్ బాబా ఆశ్రమం అని అడుక్కునే నా కొడుకుల్లాగా వెళ్ళి అక్కడ కూర్చుంటే పేదోడు ఎక్కడికి వెళ్తాడు? పోనీ మీరు వెళ్తే ఏమన్నా తల్లి గర్భంలో క్లీన్ అయిపోయిందా? ఆడ ఎవడు చెప్పాడు? ఆడ ఏమైనా సర్టిఫికేషన్ ఇచ్చాడా మీకు? So this all nonsense. కాబట్టి సాధన కరెక్ట్ సాధన చేయండి. వృషభ రాశి వాళ్ళకి అవకాశాలు ఉన్నాయి. అరే మన కర్మ ఇలాగా ఉంది, మనం ఇలా నాశనం అయిపోతున్నాం, మనం ఏ సాధన చేసుకోవాలి, ఏది చేసుకుంటే మనకి కష్టాల నుంచి వస్తాయి? వాళ్ళు చెప్తారా మీకు కష్టాల నుంచి? చెప్పా, ఒక గవర్నమెంట్ జాబ్ అన్నా ఇస్తాడా? ఆ కెపాసిటీ ఉందా? మరి ఈ రోజున అంతా కూడా ఎవ్వరు సాధనా పరులో సాధన ప్రతి ఒక్కడు ఉపాసకుడు ఉపాసకుడు అని రాసుకుంటున్నారు. నిజమైనటువంటి ఉపాసకులు ఎవరు కూడా చెప్పుకోరు అసలు మేము ఉపాసన చేస్తున్నామని. కాబట్టి వృషభ రాశి వారి చంద్రగ్రహణం తర్వాత అద్భుతంగా ఉంటుంది. చంద్రగ్రహణంలో సాధన చేసుకోండి. ఏ సాధన చేయాలి, ఏం చేయాలి అన్నదికంతా కూడా, ఏ మంత్రదీక్ష చేయాలి అనేటటువంటిది వానికి అంతటికి కూడా నన్ను సంప్రదించండి, మేము చెప్తాం. If you want really to get rid of all the bloody problems that are that from there you are suffering, you will get relief undoubtedly. అంతేగాని వెళ్ళిపోయి కాశీ పదిసార్లు, కామాఖ్య పదిసార్లు దుకాణాలు పెట్టేస్తే అయిపో. సాధన సాధన, and it was proved. Doctor Ravi Batra కొట్టండి, Nobel Prize winner nineteen ninety three ఇప్పించు. ఈ గురువులంతా ఎవరైతే చెప్తున్నారో ఇప్పించు నోబెల్ ప్రైజ్. పిఆర్ సర్కార్ ఇప్పించాడు. వికీపీడియా చూడండి, రవి బాత్రా వికీపీడియా కొట్టండి. Influences P R Sarkar and school in which he studied is Proutistic progressive utilization school tradition. ఇది ఆయన ఇచ్చింది ప్రోగ్రెసివ్ యూటిలైజేషన్ థియరీ, దాని నుంచి నోబెల్ ప్రైజ్ వచ్చింది. నోబెల్ ప్రైజ్ కమిటీకి తెలుసు, మామూలు మానవుడు మీకేం తెలుసా? కబుర్లు చెప్పడా ఈ సాధన ఏమంటే తారాదేవి ఇచ్చేస్తుందని, మా మహాకాళి ఇచ్చేస్తుందని. వాడు ఒక ఆస్ట్రేలియాలో ఒక ఫూలిష్ ఫెలో ఉన్నాడు నాకు శిష్యుడు, మంత్రాలు ఓ లక్షలు చేసేస్తున్నాడు. వాడికి పద్నాలుగు మంది గురువులు, వీడొక బోకు, ఆ పద్నాలుగు మంది బోకు గురువులు. మళ్ళీ ఏమంటాడు, ఏమండి వాళ్ళు మంత్రాలు ఇచ్చారు డబ్బులు నాకు వస్తాయని, వాళ్ళ వాళ్ళే అడుక్కుంటున్నారు నన్ను దక్షిణేదిరా దక్షిణేదిరా అని. ఈ మంత్రం ఇస్తే మరి నేను కూడా అడుక్కునేవాడు ఆలకలాగా అయిపోతానేమో అండి అన్నాడు. కరెక్ట్ వాడు చెప్పింది. సో నేను చెప్పిన తర్వాత వాడు సాటిస్ఫైడ్. వాడి పేరు సంతోష్, ఆస్ట్రేలియాలో ఉంటాడు. సో ఫర్దర్ డెవలప్మెంట్ కోసం చూసుకోండి, ఎవరి డెవలప్మెంట్ ఆడు చూడండి. సొల్లు కబుర్లు, డిబేట్లు ఇవన్నీ వర్కౌట్ కావు మీకు. మేము మహాజ్ఞానం, ఎవడరా మీరు నాతో డిబేట్ చేయడానికి? డిబేట్ చేసిన అలా తోలు తీసి కూర్చోబెట్టాను. కమాన్ ఎనీబడి, శాస్త్రహేతుకంగా శాస్త్రబద్ధంగా ఉండాలి. ముందు నువ్వు స్కూల్లోకి ఎంటర్ అవ్వాలంటే ఏం చేయాలి? నువ్వు నీ నిక్కరు నిక్కర్ వేసుకోవాలి, ఫ్యాంట్ వేస్తే తోలు తీస్తాం. బ్లూ నిక్కర్, మేము అలాగే వెళ్ళాం స్కూల్లో, blue knicker, white shirt, red tie, మళ్ళీ బ్లూ టై కడితే గెంటేస్తారు మమ్మల్ని. బ్లాక్ షూ, వైట్ షూ, ఇవన్నీ వేసి నీట్గా వెళ్తే రైల్వే మిక్స్డ్ హై స్కూల్ రాజమండ్రిలో ఎల్కేజీలోకి వాడిని ఒక క్లాస్ ఫస్ట్ స్టాండర్డ్లో ఆనర్ రానిచ్చారు. నువ్వు క్లాసుల తర్వాత నేర్చుకోవడానికి నేర్చుకోవడాలి, ముందు ఇది లేకపోతే నేను గేట్లో లేదు. కమాన్ మరి మీరు రండి డిబేట్కి వచ్చేవాళ్ళు. అథర్వణ వేదం నేను చదివాను, మీరు రండి మరి. ఐఐటి మద్రాస్లో ఫిజిక్స్ చేశాను, మీరు కూడా చేసి రండి మరి డిబేట్లో కూర్చుందాం. So this is how you have to change your life, understand? జాగ్రత్తగా చేసుకోండి. శుభమస్తు.